అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR. November ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు రోజున కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలోని పంతొమ్మిదవ డివిజన్లో బెడబుడుగా జంగాల కాలనీకి వెళ్లే రోడ్డు మార్గం అస్తవ్యస్తంగా ఉండడంతో కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిదవ డివిజన్ ఇన్ఛార్జ్ పర్వతం మీసాల మల్లేశం గారు ఈ విషయమై కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ గారి దృష్టికి తీసుకువెళ్లగా పరిస్థితిని పరిశీలించి వారి సొంత నిధులతో మొరం పోయించి రోడ్డును బాగు చేయించడం జరిగింది. ఈరోజు పురుమల్ల శ్రీనివాస్ గారు స్థానిక నాయకులు పర్వతం మీసాల మల్లేశం గారితో కలిసి కార్యకర్తలతో కలిసి పరిశీలించడం జరిగింది. ఈ విషయమై పురుమల్ల శ్రీనివాస్ గారు మాట్లాడుతున్నారు, వారి మాటలోనే విందాం. ఈ సందర్భంగా పంతొమ్మిదవ డివిజన్ ఇన్ఛార్జ్ పర్వతం మీసాల మల్లేశం గారు మాట్లాడుతూ, మా పరిస్థితిని వివరించగానే వెంటనే స్పందించి మొరం పోయించి రోడ్డును బాగు చేయించిన కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ గారికి, అలాగే అందుకు సహకరించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్దలు జనాబ్ అబూబకర్ ఖాలిద్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నానని చెప్పి అన్నారు. అలాగే డివిజన్లో సీసీ రోడ్లు, మురుగు కాలువల నిర్మాణానికి కూడా పురుమల్ల శ్రీనివాస్ గారు మాట ఇచ్చారన్నారు. కరీంనగర్ నియోజకవర్గంలోని అన్ని మండలాలు, గ్రామాలు, డివిజన్లలో కళ్ళే తిరుగుతూ నియోజకవర్గం అభివృద్ధికి శ్రీకారం చుట్టిన పురుమల్ల శ్రీనివాస్ గారికి జనం నీరాజనం పలుకుతున్నారన్నారు.
పోపించడం జరిగింది. అది ఇది ఇక్కడ అంత జామ్ అయిపోతుందని, ట్రాఫిక్ జామ్ అవుతుందని ఇది సాఫ్ చేయడం జరిగింది. అయితే అది నిన్న మళ్ళీ నిన్న పోపించిన నిన్న పోపించిన నిన్న దాదాపుగా ఏడు ట్రిప్పులు ఎనిమిది ట్రిప్పులు పోసింది. మళ్ళీ ఇవాళ కూడా ఇంకో వస్తుంది, ఒక నాలుగైదు ట్రిప్పులు వస్తుంది. ఈ మొత్తం జర ఈ రోడ్డు విషయంలో బాగా ఇబ్బంది ఉన్నదన్న కొద్దిగా మరి పెద్ద మనసుతోటి ఇది కూడా.
ఇది అయి తొక్కుడు వాళ్ళ తొక్కుడు పడ్డాక కంకర వేయాలి, దీనికి పెద్ద పరిస్థితి ఉంటుంది.
అవునవును, ఇప్పుడు మనకంటే అక్కడ సీసీ రోడ్లు అన్నీ
మరి అవతల అవతల ఓకేనా?
అవతల ఓకే అన్న, అవతల కూడా ఇక ఈ అది వేరే వాళ్ళది, ఇది వేరే వాళ్ళది,
అదే
అది వేరే వాళ్ళది, ఇది వేరే వాళ్ళది. రెండు పీసులు, రెండు పీసులు అయితే ఒక్క పోసింది కూడా అదే అదే ఉన్నది. ఇప్పుడు దాదాపు ఇది గుంటన్నర స్థలం ఇట్లా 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 గుంటన్నర ఉంటుంది. ఇక్కడ దాకా ఇక్కడ రెండు ఇక్కడ అది మొత్తం ముప్పై ఫీట్ల రోడ్, ఈ మెయిన్ రోడ్ అయితే.
రైట్, ఓకేనా?
Okay sir.
మొదటగా అందరికీ నమస్కారములు. ఈరోజు కరీంనగర్ పట్టణంలోని రేగుర్తి శివార్లో గల బేడ బుడగ జంగాల కాలనీలో చాలా రోడ్లు అధ్వానంగా ఉండే, వర్షం వస్తే అసలు పోలేని రాలేని పరిస్థితి ఉంటుండే. అటువంటి సమయంలో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఇక్కడ పర్వతం మల్లేశం అందరి ప్రేమితుడు, ఆపదలో అందరికీ నేను ఉన్నానే సైతం పనిచేసే విధానం ఉన్న వ్యక్తి, అతను తీసుకొని ఇక్కడ ఈ రోడ్లను మరమ్మతు నిమిత్తం ఇప్పటి వరకు అక్కడికిక్కడికి ఒక దాదాపుగా ఎనభై నుంచి తొంభై టిప్పర్లు మొరం పోసి దాన్ని చదును చేసి ఒక రోడ్డుగా ఏర్పడేసి రోడ్డు ఫార్మేషన్ చేయడం జరిగింది. ఇదే కాకుండా కాలనీలో కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఇప్పటి వరకు వాటర్ సౌకర్యం కూడా సరిగా లేదు, ఇక్కడ రోడ్ల సౌకర్యం సరిగా లేదు. ఇక్కడ అప్పటి నుంచి ఇప్పటి వరకు పట్టించుకున్న నాదుడే లేడు. వాస్తవంగా ఇప్పుడు అధికారంలో మన కాంగ్రెస్ పార్టీ ఉన్నది కాబట్టి మేము ఖచ్చితంగా దీన్ని చేసి చూపిస్తామనే ఒక ఆలోచనతో మేము ముందుకు వస్తున్నాం. ఇందులో ఇక్కడ ఉన్న కాలనీ వాసులు అయితేనేమి, ముఖ్యంగా పర్వతం మల్లేశం నందిత వారి నుంచి నాకు చాలా సపోర్ట్ చేసుకుంటూ పనిచేద్దామనే ఒక ఆలోచనతో ఎప్పటికప్పుడు వచ్చి ఈ మన అన్న మన ఈ కాలనీకి ఖచ్చితంగా పనిచేయాలి, ఎవరు పట్టించుకుంటలేరు, మీరు ఖచ్చితంగా పట్టించుకొని పనిచేయాలంటే దానికి గాను మొన్న దాదాపుగా ఒక రెండు మూడు మాసాల నుంచి దీని మీద కొంచెం ప్రత్యేక శ్రద్ధ చూపించుకుంటూ కొన్ని సీసీ రోడ్లకు కూడా ఆల్రెడీ ఎస్డిపి ఎస్డిఎఫ్ ప్లాన్ నుంచి పెట్టడం జరిగింది ముప్పై నుంచి నలభై లక్షలు. అదేవిధంగా ఇప్పుడు రోడ్ ఫార్మేషన్లో కూడా కొన్ని లక్షలు హెచ్చించి పనిచేస్తూనే ఉన్నాం. ఆ పని ఆచరణలోకి వస్తుంది. ఏదైతే చెప్తామో చేసే విధానం ఉన్న ఈ కాంగ్రెస్ పార్టీలో గాను అందరూ ఏకాగ్రతలో ఇంకా సహకరిస్తే ఇంకా పనిచేయడానికి మేము సిద్ధంగా ఉంటాము. ఏదేమైనా ఇక్కడ కాలనీ మాత్రం కొంచెం సరైన విధంగా చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది, అది చేసి చూపిస్తామని ప్రజలకు మరొక్కసారి బేడబుడగ జంగాల కాలనీ వాసులకు మరియు ఇక్కడ హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా నేను పనిచేస్తాను ఒక నమ్మకంతో మీ ముందుంటానని కోరుకుంటూ మీ పురుమళ్ల శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్.
మీరు చూస్తున్నది TD NEWS KNR. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలు మీకు అందించడానికి మాకు సహకరించండి. మీ సబ్స్క్రైబే ఈ ఛానల్ అభివృద్ధికి దోహదపడుతుంది. For more videos, for more updates, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, మాకు సహకరించండి.